రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా మార్చడమే లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు పునరుద్ఘాటించారు. అమరావతిలో మెగా గ్లోబల్ మెడిసిటీ ప్రాజెక్టు ఏర్పాటుకు ప్రతిపాదించినట్లు తెలిపారు. ప్రతి నియోజకవర్గంలో మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మిస్తామని వెల్లడించారు. ప్రజలు కూడా ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలన్న సీఎం ఉప్పు, వంట నూనె, పంచదార ఎంత తీసుకోవాలనే దానిపై అవగాహన కల్పించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో వైద్యం, ఆరోగ్యంపై PowerPoint Presentation ఇచ్చారు. వివిధ వ్యాధులు, పెరిగిన వైద్య ఖర్చులను వివరించారు. డిజిటల్ నర్వ్ సెంటర్లో పైలట్ ప్రాజెక్టును జూన్ పదిహేనున కుప్పంలో ప్రారంభిస్తామని సీఎం వెల్లడించారు. దీనికి టాటా సంస్థతో పాటు Bill Gates Foundation, A P Meditech Park సహకరిస్తాయని తెలిపారు.
కుప్పంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం. Digital nerve centre, hundred percent creation of A B H I D to citizens, అందరికి తయారు చేయడం, అందరి ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ ఎస్టాబ్లిష్ చేయడం, హెల్త్ రికార్డ్స్ అని మీ డిజిటల్ లాకర్లో పెట్టడం, చిన్న పిల్లలప్పటి నుంచి హెల్త్ రికార్డ్స్ ఎస్టాబ్లిష్ చేసి ఒక health tracking of individual, so that treatment కూడా ఏది పడుతుంది, ఏది పడదు, ఎట్లుంటుంది అని ఒక ఐడియా వస్తుంది. జూన్ పదహైదు కుప్పం పైలట్ లాంచ్ అవుతుంది. అక్కడి నుంచి జిల్లా రోల్ అవుట్ చేస్తాం. ట్వంటీ సిక్స్ మంత్స్ లో స్టేట్ అని తీసుకెళ్తాం. ఒక hundred to three hundred bed multi speciality hospitals all assembly కాన్స్టిట్యున్సీలో పెడుతున్నాం. డెబ్బై కాన్స్టిట్యున్సీలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, నూరు బెడ్స్ కంటే ఎక్కువ ఉండేటివి. నూట ఐదులో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేవు. కాబట్టి నూట ఐదు ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని అన్ని నియోజకవర్గాల్లో ఒక multi super speciality hospital minimum hundred beds, maximum viability బట్టి ఇంకా పెంచుకుంటారు. అమరావతిలో మెగా గ్లోబల్ మెడ్సిటీ ప్రాజెక్ట్ ఒకటి ఆలోచిస్తున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఇరవై ఐదు మెడ్సిటీస్ని కడతామని పీపీపీ మోడల్లో ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. వారితో కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇది government of India or private ఎవరన్నా కంట్రీస్ వస్తే వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తాం. అల్టిమేట్గా ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలనేది మా ఆలోచన.
నియంత్రిత ఆహారపు అలవాట్లతోనే చాలా వ్యాధులు నివారించవచ్చని సీఎం తెలిపారు. రోజుకు కనీసం అరగంట సేపు వ్యాయామం చేయాలని ప్రజలకు సూచించారు.
సాల్ట్, షుగర్, ఆయిల్ ఈ మూడు గణనీయంగా తగ్గించాలి. నలుగురుండే family point six half K G నెలకు సాల్ట్ వాడాలి, రెండు లీటర్ల ఆయిల్ వాడాలి, మూడు కేజీలు చక్కెర వాడితే ఐడియల్ సిచ్యువేషన్ చాలా వరకు రిస్ట్రిక్షన్స్ అవుతాయి. దీనివల్ల hypertension, diabetes, obesity, heart problems, liver problem, kidney diseases, brain strokes ఇవన్నీ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. ఎవ్రీ పర్సన్కి నేను స్టేట్లో అందరూ కోరుతున్నా ఒక half an hour exercise, walking, సాయంత్రమా మార్నింగ్ కంపల్సరీగా half an hour thirty minutes break తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి ఆర్ వాకింగ్ అన్న చేయాలి. Practice meditation, pranayama or prayer. నేను ప్రేయర్ కూడా రికమెండ్ చేస్తాను. పూజ రూమ్లో పోయి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ప్రేయర్ చేయండి. దానివల్ల స్ట్రెస్ తగ్గుతుంది. స్ట్రెస్ తగ్గితే చాలా సమస్యల పరిష్కారం అవుతుంది. నేను న్యూట్రిఫుల్ అని ఒక యాప్ డెవలప్ చేశాను. ఇది ఈ యాప్ డెవలప్ చేస్తే మొన్న ఒక అవార్డు ఇచ్చారు, స్కాచ్ అవార్డు ఇచ్చారు. ఇది నాన్ ట్రస్ట్, డబ్బులేమి ఇవ్వక్కర్లేదు. You practice. ఒకసారి వెళ్ళండి, చూసి మీరు వాడండి. వాడితే మీ ఆరోగ్యం బాగుపడుతుంది.
అనంతరం రాష్ట్ర వృద్ధి రేటుపై సీఎం చంద్రబాబు ప్రజెంటేషన్ ఇచ్చారు. రెండు వేల నలభై ఏడుకు పదిహేను శాతం వృద్ధి రేటు సాధిస్తే జీఎస్డీపీ మూడు వందల నలభై ఏడు లక్షల కోట్లకు, తలసరి ఆదాయం యాభై ఎనిమిది లక్షలకు చేరుతుందని తెలిపారు.
రెండు వేల నలభై ఏడుకి పదమూడు పాయింట్ ఏడు ఆరు పెట్టుకుంటే మూడు మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి, యాభై ఐదు లక్షల రూపాయలు తలసరి ఆదాయం. అదే పదహైదు పర్సెంట్కి వెళ్తే మూడు వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి, యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు తలసరి ఆదాయం వస్తుంది. ఇది పదమూడు పాయింట్ ఏడు ఆరు లక్షలు మనం అచీవ్ చేశాం. Thirteen point five percent growth వచ్చింది నేనున్నప్పుడు. టెన్ పాయింట్ త్రీ పర్సెంట్ పంతొమ్మిది ఇరవై నాలుగులో గ్రోత్ వచ్చింది. దీనివల్ల ఎంత నష్టపోయామంటే ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి ఆదాయం తగ్గిపోయింది. అదే గాని ఈ మూడు పాయింట్ రెండు పర్సెంట్ గాని పెరుగుంటే దగ్గర దగ్గర ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి పెరిగేది. ఎప్పుడు కూడా వెల్త్ క్రియేషన్లో వచ్చే అడ్వాంటేజెస్ ఇవన్నీ. ఒక వ్యక్తి పది రూపాయలు సంపాదిస్తే మళ్ళా పది రూపాయలు సంపాదిస్తా ఉంటే కోటి సంపాదించిన కష్టం కానీ కోటి నుంచి పది కోట్లు చేయడం, ఇంకా పెంచుకుంటా పోవడం, పెట్టుబడులు పెట్టడం చాలా ఈజీ. అదే జరుగుతుంది ఎకానమీలో.
వృద్ధి రేటు సాధనలో కృషి చేసిన ప్రణాళికా విభాగం అధికారులను సీఎం అభినందించారు. అరకు కాఫీ ప్యాక్లిచ్చి వారిని సత్కరించారు.